श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
ఎప్పుడూ మనం ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి? వరీ ఫ్రీ లైఫ్కు, టెన్షన్ ఫ్రీ లైఫ్కు మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? మరి ఇటీవలే జరిపినటువంటి ఒక సర్వేలో తేలిన విషయాలేంటో చూద్దాం. 11% మంది మాత్రమే 60 సంవత్సరాలు దాటుతున్నారు. 7% జనాలు మాత్రమే 65 నుండి 70 సంవత్సరాలకు రీచ్ కాగలుగుతున్నారు. 5% మంది మాత్రమే 80కి చేరుకోగలుగుతున్నారు. 3% మంది మాత్రమే 80 సంవత్సరాలు దాటగలుగుతూ ఉన్నారు. అత్యధిక మరణాల సంఖ్య 70 నుండి 80 సంవత్సరాల మధ్యకాలంలోనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అంశాల్ని మనసులో ఉంచుకొని మనం వరీ ఫ్రీగా, హ్యాపీగా ఎంతకాలమైనా బతకడానికి ఏం సూత్రాలు పాటించాలో చూద్దాం. అందుకు ముఖ్యంగా ఆనందంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే సంతోషమే సగం బలం. దుష్ట చతుష్టయాన్ని వదిలేయాలి. ఏంటివా నాలుగు? కోపం, ద్వేషం, ఆవేశం, అహంకారం. ఇంకా ఒక వయసు తర్వాత స్వీట్, సాల్ట్ బాగా తగ్గించాలి. మనము మన ఇంటి విలవేలుపు, మనకిష్ట దైవం, మనకెవరైతే ఒక వ్యక్తి కానీ ఒక దైవం కానీ ఇష్టం ఉంటుందో వారిపై నమ్మకాన్ని పెంచుకోవాలి. మరి గంటకొకసారైనా ఒక అర గ్లాసు గ్లాస్ మంచినీళ్ళను తాగాలి. ప్రతిరోజు ఏ వయసు వారైనా కొద్దిగా సమయం, వారికి ఉన్నటువంటి సమయంలో ఒక 30 నుండి 40 నిమిషాలు వాకింగ్ కానీ, వ్యాయామం కానీ, సైక్లింగ్ కానీ క్రమం తప్పకుండా చేయాలి. ఇంకా ఏ ఆఫీస్లో ఉన్నప్పటికీ కూడా అరగంటకో గంటకో ఒకసారి లేచి ఒక 10 అడుగులు వేయాలి. అంతేకాకుండా మనం వయసు పెరిగినప్పుడు పిండి పదార్థాలను కాస్త తగ్గించి ప్రోటీన్లను, విటమిన్లను ఎక్కువగా తీసుకోవాలి. మనకు జనరల్గా కాఫీ, టీలు బాగా అలవాటు ఉంటాయి. అటువంటి పర్వాలేదు, కానీ రోజుకు లిమిటెడ్గా 2 నుంచి 3 సార్లు మాత్రమే తీసుకుందాం. ఇంకా మోహాలు, వ్యామోహాలు వదిలేయాలి. మీ ఆనందమే మీకు ముఖ్యమనేది మర్చిపోకూడదు.
ఇంకా ఆరోగ్యం సహకరించినంత వరకు సంవత్సరానికి ఒకసారో రెండుసార్లు ఏదో ఒక ఊళ్ళకి, తీర్థయాత్రలకి బయలుదేరండి. ఫారెన్ టూర్స్ మాత్రం తగ్గియాలి, ఎందుకంటే ప్రయాణంలో ఎక్కువగా అలసిపోయే అవకాశం ఉంది. ఇంకొకటి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరిని ద్వేషించడం, విమర్శించడం చేయకూడదు. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. నీ పిల్లల్ని నువ్వెంత జాగ్రత్తగా చూసుకుంటున్నావో వారి పిల్లల్ని కూడా వారంతే జాగ్రత్తగా చూసుకుంటారు. కాబట్టి వారి విషయంలో మీరు మధ్యలో జోక్యం చేసుకోకూడదు. అడిగితేనే సలహాలు, సూచనలు ఇవ్వాలి. ఇంకా ఒకవేళ అందుబాటులో ఉంటే ధ్యాన కేంద్రాలకు వెళ్తూ ఉండాలి. సంతోషంగా పలుచగా ఉన్నటువంటి కాటన్ దుస్తులను మాత్రమే వేసుకోవాలి. మనకు చిన్నప్పటి నుండి ఎన్నో కోరికలు ఉంటాయి. అటువంటి వాటిని మన హ్యాబీలని పెంచుకోవాలి. మెదడుకు పనిపెట్టేటువంటి సూడోకోలు, క్రాస్ వర్డ్ పజిల్స్ ఇటువంటివి కూడా చేయవచ్చు. మనకు నచ్చినటువంటి పుస్తకాలను చదవడం, ఫ్రెండ్స్ను కలవడం. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే 50 సంవత్సరాలు వచ్చినాయంటే తప్పకుండా హెల్త్ చెకప్స్ క్రమం తప్పకుండా చేసుకుంటూ వైద్యుల యొక్క సలహాలను పాటించాలి. ఇంకా ఓల్డ్ మెమొరీస్ను గుర్తు చేసుకుని చిన్ననాటి స్నేహితులతో మీ యొక్క హావభావాల్ని షేర్ చేసుకుంటూ ఉండండి. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? పాజిటివ్ దృక్పథంతో ఉండడం అలవాటు చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం సుఖంగా, సంతోషంగా చాలా కాలం జీవించగలుగుతాం.